ఓం నమః శివాయ. ఈరోజు ఇరవై మూడవ అధ్యాయము కార్తీక పురాణం నుంచి మనం చెప్పుకోబోతున్నాం. పురంజయుని మోక్షప్రాప్తి. మునీంద్ర, పురంజయుడు యుద్ధమునందు విజయము పొందాక తరువాత ఏమి జరిగినది నాకు తెలియజెప్పగలరు అన్నాడు అగస్త్యుడు అత్రి మహర్షితో. అగస్త్య మునీంద్ర, అత్రి మహర్షి చెప్పనారంభించాడు. యుద్ధమునందు విజయము సాధించిన పురంజయునికి జ్ఞానోదయము కలిగినది. అయోధ్య పట్టణమును సమస్త ధర్మములను ఆచరిస్తూ ప్రజా శ్రేయస్సు తన శ్రేయస్సులా భావించి పరిపాలించాడు. సత్యధర్మాన్ని పాటించాడు. బ్రాహ్మణులను పూజించాడు. యజ్ఞయాగాదులను నిర్వహించాడు. కామ క్రోధ మద మాత్సర్యములను జయించాడు. వ్రత ప్రభావంతో చేసిన పాపములు పోయి పుణ్యవంతుడయ్యాడు. హరిసేవ ఎట్లు చేసిన బాగుండు అని ఆలోచిస్తూ అతనికి ఆకాశవాణి కావేరికి వెళ్ళి అక్కడ శ్రీరంగమున శ్రీరంగనాథుని సేవించమని చెప్పెను. హరిసేవ ఎట్లా చేయాలా అని పరిపరి విధాలా ఆలోచిస్తున్న అతనికి కలలో శ్రీరంగనాథునికి సేవ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మాటలకు శ్రీరంగమునకు బయలుదేరి అనేక క్షేత్రములు తీర్థస్థానములు దర్శించుకొని శ్రీరంగము చేరి అక్కడ ఆ శ్రీరంగనాథుని పూజించెను. కావేరీ స్నానము దాన జపముల ఆచరించినాడు. మాసాంతరమున అంటే నెల చివరిలో తన రాజ్యమునకు బయలుదేరాడు. మధ్యలో వచ్చు రాజ్యములను చూస్తూ వాటికి అయోధ్యకు తేడా చూస్తూ అయోధ్య చేరుకున్నాడు. అయోధ్య యందు లేమి అనేది లేదు. లేమి అంటే లేకపోవటం, లేమి అనేది లేదు. సర్వ సంపదలకు ఆలవాలమై ఉన్నది. సర్వ సంపదలకు గుర్తుగా ఉందన్నమాట. బ్రాహ్మణులు సర్వశాస్త్రవేత్తలు, క్షత్రియులు శత్రు సైన్య ఛేదకులు, వైశ్యులు సర్వరత్నాదాతలు, శూద్రులు సర్వ సంపదలను అనుభవించుచున్నారు. అక్కడ అసలు ఏమి లేమి అనేది లేదు. ఎవ్వళ్ళు లేనోళ్ళేడా, అంత ఉన్నోళ్ళే అన్నట్టు అంత బాగుందన్నమాట అయోధ్య. ఆ రాజ్యంలో ఆడవారు సుందరాంగులు, ఆడవారందరూ కూడా అందంగా ఉన్నారట. సమస్త భూషణాభూషితులు అంటే అందరూ కూడా నగలు వేసుకొని ఉన్నారు. వేశ్యలు సంగీతమునందు నృత్యమునందు నిపుణులు. వేశ్యలు కూడా ఆఖరికి వేశ్యలు కూడా ఎదగలేరనమాట. సంగీతం పాటలోనూ నృత్యంలోనూ నేర్చుకుని ఉన్నారు. సౌందర్యాల సౌందర్యములతోనూ లావణ్యముతోనూ కూడి ఉన్నారు. అందంగా ఉన్నారు, స్మూత్గా అంటే లావణ్యంగా ఉన్నారు. ఓ అగస్త్య మునీంద్ర, అచ్చటి మునులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు స్థిరముగా ఉన్నారు.
అక్కడ మునులందరూ కూడా తమ వర్ణాశ్రమం నందు ధర్మములందు వాళ్ళు ఏం చేయాలో అది కరెక్ట్గా చేస్తున్నారు అని చెప్పిండు అనమాట. ప్రజలు ధర్మము వీడక రుజుమ ప్రవర్తన కలిగి ఉన్నారు. కరెక్ట్గా ఏదైతే చేయాలో అది కరెక్ట్గా ధర్మం ప్రకారం చేస్తున్నారు అనమాట. రాజు రాకను తెలుసుకొని ప్రజలు ఎదురు సన్నాహములు చేశారు. రాజు వస్తున్నాడని తెలిసి welcome మొదలుపెట్టారు, welcome party ఇస్తారు, welcome మొదలుపెట్టారు అనమాట. రాజు రాజ్యమునందు ధర్మమును నాలుగు పాదములా నడిపించాడు. మంచిగా రాజు కూడా ధర్మంగా నాలుగు పాదాలు నడిపించాడు. కొడుకులతో మనుమలతో సర్వసుఖములను అనుభవించాడు. కొడుకులకు రాజ్యభారాన్ని అప్పగించి అడవికి పోయి ఆశ్రమ ధర్మములను పాటిస్తూ కార్తీక వ్రతమును విడువక చేయుచు వైకుంఠవాసి అయి సుఖమును అనుభవించాడు. హరిభక్తి యందు ఇష్టులై ఈ అధ్యాయమును వినువారు చదువువారు ముక్తిని పొందగలరు, ముక్తిని పొందును. ఇరవై మూడవ అధ్యాయము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. ఇరవై మూడవ అధ్యాయము సమాప్తం.